Kattapa kathalu.
అనగనగా తేనేటిపల్లె అనే ఒక ఊరుంది. ఆ ఊరి చివర ఉన్న ఓ చిన్నింట్లో వృద్ధుడు రామయ్య, అతని భార్య సీతమ్మ నివసించేవారు. వయసు పైబడడంతో ఇద్దరికీ ఆరోగ్య సమస్యలు పెరిగాయి. వాళ్లకు ఇద్దరు కుమారులు. పెద్దవాడు రాజు పట్టణంలో ఉద్యోగం చేస్తూ తన కుటుంబంతో అక్కడే ఉంటూ అప్పుడప్పుడు ఊరొచ్చి తల్లిదండ్రులను చూసేవాడు. ఇక చిన్నవాడు రంగ మాత్రం వారిని వదిలిపెడితే ఒంటరివారు అయిపోతారేమోనని ఊర్లోనే ఉండిపోయాడు తన భార్యా పిల్లలతో.
రే రంగా, ఎక్కడికెళ్తున్నావు? పొలంకి వెళ్తున్నా నాన్నా. ఏ నాన్నా, ఏదైనా అవసరమా? ఏమైనా ఒంట్లో బాగాలేదా? ఉండిపోనా మరి ఈరోజు వెళ్లకుండా? నాకేంటిరా, నేను బంగారంలా ఉన్నాను. నువ్వు ఉండగా నాకేం కాదు.
అంతేలేండి, నేనెంత సేవ చేసినా నన్ను పొగడరు గాని మీ కొడుకును మాత్రం పొగుడుతున్నారు.
ఈ రోజుల్లో తండ్రిని ఇంత ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎవరున్నారు చెప్పు, నా కొడుకు తప్ప. సరేగాని నీకు ఆరోగ్యం బాగా ఉందా? ఈ మధ్యన బాగా కష్టపడుతున్నావు. రాత్రనక పగలనక పొలంలో పనిచేస్తున్నావు. కష్టపడకపోతే డబ్బులు ఎలా వస్తాయి నాన్నా? ఈ సంవత్సరం పంట దిగుబడి బాగా వచ్చేటట్టుంది. కొంచెం కష్టపడాలి, తప్పదు మరి. సరే, నీ ఇష్టం, కానీ కొంచెం ఆరోగ్యం కూడా చూసుకోరా, సరేనా?
అలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు రామయ్య స్నేహితుడు భీమయ్యతో ఇలా అంటున్నాడు.
ఏంట్రా, ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నాన్రా. ఏంటి చాలా రోజులకొచ్చావు? ఏ రాకూడదా? సరే, వెళ్ళిపోతా ఉండు.
మీరాగండి అన్నయ్యా, అప్పటికీ ఇప్పటికీ మీరెప్పటికీ మారనేలేదు. అలానే ఆట పట్టిస్తున్నారు మీ స్నేహితుణ్ణి.
వాణ్ణి కాకపోతే ఇంకెవరిని ఆట పట్టిస్తానమ్మా నేను?
మంచి సమయానికి వచ్చారన్నయ్యా. ఈ మధ్య ఎందుకో మీ స్నేహితుడు చాలా బాధగా ఉంటున్నాడు. ఎందుకలా ఉంటున్నారని అడిగితే సమాధానం చెప్పడం లేదు.
అవునా, ఏమైందిరా? ఏం లేదురా, మీ చెల్లి అలానే అంటుంది. ఏం లేకపోవడం ఏంటి? సరేగాని అలా బయటికెళ్దాం, చాలా రోజులైంది కదా మనం బయట కలిసి నడిచి. అలా నడుచుకుంటూ మాట్లాడుకుందాం.
అలా రామయ్య, భీమయ్య ఇద్దరు ఊర్లోకి నడుచుకుంటూ వెళ్తున్నారు.
ఇప్పుడు చెప్పరా, నీ బాధేంటి? అదేం లేదురా, అంతా మామూలే. నా స్నేహితుడి గురించి నాకు తెలీదా? బావున్నాడో బాలేదని నిన్ను చూస్తేనే అర్థమవుతుంది. విషయమేంటో చెప్పు. నీకు తెలిసింది కదరా, పెద్దోడు చిన్నప్పటినుంచి బాగా చదివేవాడు. వాడు బాగా చదువుకొని ఒక ఉద్యోగం సంపాదించుకున్నాడు. పెళ్లి చేసుకుని పట్నంలో ఉంటున్నాడు. చిన్నవాడికి మాత్రం చదువు అబ్బలేదు. వాడేమో వ్యవసాయం చేసుకుంటూ మమ్మల్ని చూసుకుంటూ ఈ ఊర్లోనే ఉన్నాడు. నా బాధంతా ఏంటంటే చిన్నోడి కోసమే. చిన్నోడు చాలా అమాయకుడురా, వాడికోసం ఏమీ ఆలోచించడు.
నువ్వు చెప్పింది నిజమేరా, నాకు తెలుసు వాడి గురించి. పెద్దవాడేమో పట్టణంలో బాగా డబ్బు సంపాదిస్తున్నాడు. ఊరిలో కొంత పొలం ఉంది. ఇద్దరికి సమాన వాటా వెళ్తుంది. పెద్దోడేమో వ్యవసాయం చేయకుండా చిన్నవాడితో వాడి పొలంలో కూడా వ్యవసాయం చేపిస్తున్నాడు. దానిపై వచ్చే లాభంలో కొంచెం కూడా చిన్నవాడికి ఇవ్వకుండా పెద్దవాడి తీసుకుంటున్నాడు. చిన్నవాడు గాడిదలా కష్టపడుతున్నాడు. ఊరిలో తన కోసం తను అస్సలు ఆలోచించడం లేదు. పెద్దవాడికున్న స్వార్థం చిన్నవాడికి లేదు. ఇలా అయితే చాలా కష్టంరా చిన్నవాడి పరిస్థితి. అదే కదరా నా బెంగంతా. రేపొద్దున నేను చనిపోతే వాడి కోసం ఆలోచించేవారు లేరు. వాడి పెళ్ళాం పిల్లలను చూసుకోవడం వాడికి చాలా కష్టమవుతుంది. పెద్దవాడికి ఇంకా భయం లేకుండా పోయి ఇంకా వాడితో సేవ చేయించుకుంటున్నాడు. వాడికి ఎంత స్వార్థం లేకపోతే చూడు, పట్టుమని సంవత్సరానికొక్కసారి కూడా రాడు ఈ తండ్రిని చూడ్డానికి. ఈ తండ్రి ఆరోగ్యం ఎలా ఉంది, ఎలా ఉన్నారు అని ఎప్పుడూ ఆలోచించడు. మనమేమన్నా ఆలోచన చేద్దాం. పెద్దవాణ్ణి మార్చడానికి వాడు చుట్టాలతో ఉంటాడు కదా. అందరితో కలిసి ఉండటం వాడికి అస్సలిష్టం లేదు. వాడిదొకటే దారి, వాడు బాగుపడితే చాలు. ఒక పని చేద్దాం, నేను పట్నం వెళ్తున్నాను. ఈ మధ్యన మీ పెద్దోణ్ణి కలుస్తాను. మీ నాన్న నిన్ను రమ్మంటున్నాడు, ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి, మీ నాన్న నీకు చెప్పి రమ్మన్నాడు అని చెప్తాను. అలా చెప్పినా కూడా వాడు రావడానికి ఇష్టపడడురా. ఎందుకు నీకు శ్రమంతా? వాడు ఖచ్చితంగా ఈ ఊరు వచ్చి తీరుతాడు చూడు, నాది బాధ్యత, సరేనా?
ఇక మరుసటి రోజు భీమయ్య పట్నం వెళ్లి రాజుని కలిశాడు.
రాజు, ఎలా ఉన్నావురా? నాకేంటి మావయ్య, నేను చాలా బాగున్నాను, బాగా డబ్బులు సంపాదిస్తున్నాను. నీకు ముఖ్యమైన విషయం చెప్పాలరా. ఏంటి మావయ్య అది? మీ నాన్న పెద్ద ఆలోచనలో ఉన్నాడు. ఈ మధ్య అతనికి ఒంట్లో బాగాలేదు. అలా ఉండగా తను చుట్టాలందర్నీ పిలుస్తున్నాడు. చుట్టాల వాళ్ళెందుకు వస్తున్నారు మా ఇంటికి? అయినా మా నాన్నకి పనేమీ లేదా చుట్టాలకు డబ్బులు పెట్టడానికి? ఇప్పుడు అనవసరమైన ఖర్చులు పెట్టడం ఎందుకు? ఏమో మరి, ఒకసారి ఊరు వెళ్ళి మాట్లాడు మీ నాన్నతో.
వెంటనే రాజు భీమయ్య చెప్పిన మాటలు విని తన ఊరికి భార్యాపిల్లలతో కలిసి బయలుదేరాడు.
ఏంటి నాన్న, చుట్టాలను అందర్నీ పిలిపిస్తున్నారంట? మరేం చేయమంటావు? నువ్వేమో పూర్తిగా పట్టించుకోవడం మానేశావు. అసలు ఈ తండ్రి ఎలా ఉన్నాడని ఒక్కసారైనా ఆలోచించావా? పాపం ఆ చిన్నోడు వ్యవసాయం చేస్తూ కష్టపడుతూ మమ్మల్ని చూసుకుంటున్నాడు. కన్న కొడుకే మమ్మల్ని మర్చిపోయాడు. ఇంకా చుట్టాలు కూడా మర్చిపోతారేమో అని వాళ్లకు కూడా నేను ఒకరిని ఉన్నాను అని గుర్తు చేయడానికి ఇలా అందర్నీ కలవాలని అనుకుని చుట్టాలను మన ఇంటికి రమ్మని చెప్పాను. ఎందుకు నాన్నా, ఇప్పుడే అన్న ఇంటికొచ్చాడు కదా, అప్పుడే వాణ్ణి తిడుతున్నావా? చూసావా మీ తమ్ముడు నిన్ను ఒక్క మాట కూడా అననివ్వడం లేదు.
మరుసటి రోజు చుట్టాలు రామయ్య ఇంటికి వచ్చారు.
ఇక మీరందరూ వచ్చారు కదా, నేను మీతో ఒక విషయం మాట్లాడాలని కోరుకుంటున్నాను. ఏమిటి తాత ఇంత ఉత్సాహంగా? ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అవును మనవడా, ఈరోజు మీ అందరితో మాట్లాడాలి. మరి మాట్లాడండి, ఆలస్యం ఎందుకు? కుటుంబం అంటే ఏమిటి? కుటుంబం అంటే భార్య, పిల్లలు, తల్లిదండ్రులు కలిసి ఉండే సమూహం.
రంగా కొడుకు మధు.
కుటుంబం అంటే ఒకరికొకరు అండగా ఉండటం.
అలాగే కాదండి, కుటుంబం అనేది మన మధ్య ప్రేమ, సమాజానికి మనమిచ్చే విలువ.
రామయ్య చిరునవ్వుతో తన భార్యను చూసి
సరిగ్గా చెప్పావు సీతమ్మ
అని అన్నాడు.
ఇప్పుడు చెప్పండి, మన కుటుంబం మమతగా ఉందా? అస్సలు లేదు తాతయ్య. మేమేమో పట్నంలో, మీరేమో ఈ ఊర్లో. మరి ఎలా కలిసి ఉంటామో మీరే చెప్పండి. కుటుంబం అంటే ఇలా ఉంటుంది అని టీచరమ్మ చెప్తే వినాలి, అంతే తాతయ్య.
రాజు తడబడిపోయాడు. రాజు తన అన్నను చూశాడు. తండ్రి మాటల్లో గల అర్థాన్ని అర్థం చేసుకున్నాడు. ఇక రాజు తలదించుకుని,
నిజమే నాన్న, నేను నా కుటుంబాన్ని పట్టించుకోవడం లేదు. మీ ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకునేందుకైనా సరైన విధంగా రావడం లేదు. నువ్వేమీ తప్పు చేయలేదు రాజు, కానీ కుటుంబానికి దగ్గరగా ఉండాలని నువ్వు అర్థం చేసుకున్నావంతే. నాకంతకన్నా సంతోషమేముంటుంది? అనయ్య, నువ్విప్పుడు ఊరికి రావాలని అనుకుంటున్నావా? అవును రాము, ఇప్పట్నుంచి తల్లిదండ్రుల ఆరోగ్యం, మన కుటుంబం గురించి ఆలోచిస్తాను. వారిని ప్రేమగా చూసుకుంటాను.
అలా రాజు తన తప్పును గ్రహించాడు. ఆ రోజు నుండి మధు తరచుగా ఊరికి వచ్చి తల్లిదండ్రుల్ని చూసుకునేలా మారాడు. కుటుంబంలో ప్రేమ పెరిగింది. పిల్లలు ఆనందంగా గడపసాగారు. కొంతకాలం తర్వాత ఒకరోజు రామయ్య రాజుని పిలిచి,
బాబూ, నువ్వు నా మాట అర్థం చేసుకుని మారిపోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. కానీ నీ భార్య పిల్లలు దీనిపై ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి కదా.
అని అన్నాడు.
నిజమే నాన్న, రాధ కూడా మొదట్లో పట్టణంలో ఉండాలని అనుకుంది. కానిప్పుడు తనకు అర్థమైంది కుటుంబం దగ్గరగా ఉండడం ఎంత ముఖ్యమో అని. అందుకే ఆమె కూడా ఊరికి వచ్చి మీతో కలిసి ఉండాలని అంగీకరించింది.
అది చాలా మంచిది బాబు. మనమందరం కలిసి ఉండాలి. మన పిల్లలకు కూడా కుటుంబ విలువలు నేర్పించాలి.
అప్పట్నుండి రాజు కుటుంబమంతా గ్రామంలోనే ఉండడం ప్రారంభించింది. పిల్లలు కలిసి బడికి వెళ్లడం, నానమ్మ తాతయ్యలతో కథలు వినడం మొదలుపెట్టారు. ఊరి వాతావరణం కొత్తగా మారింది. ఒకరోజు రంగా పిల్లలతో ఆటలాడుతుండగా రాజు అతన్ని పిలిచాడు.
రంగా, నువ్వెప్పుడు ఊర్లోనే ఉండిపోయావు. నా జీవితంలో చాలా సమయం నేను మన కుటుంబం గురించి పట్టించుకోకుండా ఉన్నాను. కానీ నువ్వు కష్టపడుతూ తల్లిదండ్రుల్ని చూసుకున్నావు. నువ్వు గొప్పవాడివి. అన్నయ్య, ఇవన్నీ నా బాధ్యతే. నువ్విప్పుడు వచ్చావు కదా, ఇక మనమందరం కలిసి ఉంటాం.
అలా ఇద్దరూ హత్తుకున్నారు. ఆ రోజుటి నుండి కుటుంబమంతా మమతతో ఆనందంగా గడిపేలా మారింది. ఈ కథలోని నీతేంటంటే, సంపద కన్నా బంధుత్వం గొప్పది.
డబ్బు కొంతకాలం ఉంటుంది, కానీ కుటుంబం సహకారం జీవితాంతం నిలుస్తుంది. తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవడం ప్రతి కొడుకు బాధ్యత. వారు చిన్నప్పుడు మనకోసం కష్టపడ్డారు. మనం వారిని ఆనందంగా ఉంచడమనేది మన బాధ్యత. పిల్లలకు చిన్నప్పటి నుండి కుటుంబ విలువలు నేర్పాలి. కుటుంబం అంటే ఏమిటో వారికి అర్థమైతే సమాజంలో మంచి వ్యక్తులుగా ఎదుగుతారు. అనగనగా ఒక ఊరిలో సీతయ్య కుటుంబం ఉండేది. సీతయ్య ఆ ఊరు సర్పంచ్. అలానే చాలా మంచి వ్యక్తి కూడాను. ఆ ఊరు అభివృద్ధి చెందాలని ఎప్పుడూ ఆలోచించే వ్యక్తి. ఎలా అభివృద్ధి చెందుతుందోనని ఎప్పుడూ ఆలోచన చేస్తూనే ఉండేవాడు. ఒకరోజు సీతయ్య తన దగ్గర పనివాడైన రాంబాబుతో ఇలా అంటాడు.
రాంబాబూ, రాంబాబూ, రాంబాబూ! ఏంట్రా అంత పరధ్యానంలో ఉన్నావు? ఎంత గట్టిగా పిలిచినా పలకడం లేదు. నన్ను క్షమించండయ్యా. అసలేమైందిరా చెప్పు. ఏం చెప్తానయ్యా, మన ఊర్లో ఉన్న భీమయ్య గారు పట్నం వెళ్ళి ధాన్యం అమ్మమని చెప్పి నాకు పని అప్పజెప్పారు. నేను వాటిని ఎడ్లబండి మీద తీసుకుని వెళ్ళి అమ్మి తిరిగి వచ్చే దారిలో దొంగలు పడి నా దగ్గరున్న డబ్బులను దొంగిలించారు. అలా జరిగిన విషయం ఇంటికి వచ్చి భీమయ్య గారికి చెప్తే అతను నమ్మలేదు సరికదా, నువ్వే ఆ డబ్బులు దొంగిలించి దొంగతనం జరిగిందని కట్టుకథాలుతున్నావని చెప్పారు. వారం రోజుల్లో నువ్వు తిరిగి డబ్బులిస్తేనే సరే, లేకపోతే నిన్ను జైలుపాలు చేస్తానని నన్ను బెదిరించారు. అయ్యా, మీకు తెలియదా, నాకోసం ఇప్పుడు అంత డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి? చాలా భయంగా ఉందయ్యా. అయ్యో, ఈ మాత్రంకేనా ఇంత భయపడిపోతున్నావు? ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను. రాంబాబు, తీసుకో ఈ డబ్బులు. ఈ డబ్బులను భీమయ్యకివ్వు. అలానే ఒక మాట చెప్పు, నేను తప్పు చేశానని ఈ డబ్బు ఇవ్వడం లేదు. మీరు నాపై నమ్మకం లేకుండా నన్ను ఇలా అడిగేసరికి ఆ సీతయ్య గారు బాధపడి ఆ డబ్బులు అతనికివ్వమని నాకిచ్చారు అని చెప్పు అని నాకు మీకు చెప్పమని చెప్పారు అని మాత్రమే చెప్పు. చాలా ధన్యవాదాలయ్యా, నాపై మీరు ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే అన్నం మొత్తం పట్టుకోవాల్సిన అవసరం లేదు. అందులో ఒక గింజ మాత్రమే పట్టుకుంటే సరిపోతుంది. నీ గురించి నాకు తెలీదా రాంబాబు?
అలా కొన్ని రోజులు గడిచాయి. సీతయ్య దగ్గరకు చాలామంది రైతులు వచ్చారు. వాళ్ళు దారి దొంగల బారిన పడి డబ్బులు కోల్పోతున్న విషయం సీతయ్యకు చెప్పారు.
మీరేమీ భయపడకండి, దీనికి ఒక మంచి ఆలోచన చేస్తాను. అంతవరకు మీరు నిశ్శబ్దంగా ఉండండి. సరే అయ్యా.
మరుసటి రోజు సీతయ్య పొలంలో నడుచుకుంటూ వెళ్తుంటే అక్కడొక పిల్లాడు బురద రహదారిలో కష్టం మీద నడుచుకుంటూ బడికి వెళ్తున్నాడు.
ఏ బాబూ, ఆగు.
చెప్పండయ్యా.
ఇక్కడి నుండి నీకు బడి ఎంత దూరం?
5 మైళ్ళయ్యా.
నీకు కష్టమనిపించడం లేదా? అయినా ఇంత కష్టం మీద ఎందుకు చదువుతున్నావు?
రోజు బడికి వెళ్ళడం చాలా కష్టం ఇలాంటి దారుల్లో. కానీ మన జీవితం మారాలంటే మార్గం చదువు ఒక్కటే కదా. కేవలం మనమే ఎదగము. నేను చదువుకోవడం వల్ల ఊరిని ఎలా అభివృద్ధి చేయాలనే ఆలోచన కూడా నాలో ఉంటుంది. ఇప్పుడు ఈ రహదారి దాటడం నాకు చాలా కష్టంగా ఉంది. కాబట్టి రేపొద్దున్న నేను డబ్బులు సంపాదిస్తే ఈ రహదారిని బాగు చేయించి అందరికీ కష్టం లేకుండా ఉండేలా చేసేవాడినవుతాను.
శభాష్ బాబు, నీ ఆలోచన చాలా బాగుంది. జాగ్రత్తగా బడికి వెళ్ళు.
అలా సీతయ్య నడుచుకుంటూ వెళ్తూ ఒక రైతుని చూసి,
ఏమోయ్ సీనయ్య, ఎక్కడికి నీరు మోసుకొని వెళ్తున్నావు? అదా అయ్యా, నా పంట పొలానికి నీరు లేదు కాబట్టి ఇక్కడి నుంచి నీరు మోసుకుని వెళ్ళి బావిని నింపుతున్నాను. నీకంత కష్టం వచ్చిందా? అవునయ్యా, మీరేమో బాగా డబ్బున్నవాళ్ళు, మీకిలాంటి కష్టం అస్సలు తెలీదు. పండించిన మాకే తెలుస్తుంది.
ఇంటికొచ్చిన సీతయ్యతో భార్యదేవి, ఏంటండి అలా ఉన్నారు, ఏమైంది?
నేనెప్పుడూ మన ఊరి అభివృద్ధి కోసం ఆలోచిస్తూ ఉంటాను కదా, కాని ఏ రోజు ఏదీ చేయలేదు మన ఊరి కోసం. కాని నాకిప్పుడు ఒక ఆలోచన వచ్చింది. అది రేపు పొద్దున్న రచ్చబండ దగ్గర అందరికీ చెప్తాను.
ఇక మరుసటి రోజు ప్రభుత్వం తరపు నుండి ఒక వ్యక్తి సీతయ్య దగ్గరికి వచ్చాడు.
ఈ ఊరి సర్పంచ్ మీరేనా? అవును, ఏం కావాలి మీకు? నన్ను ప్రభుత్వం వాళ్ళు పంపించారు. ఈ ఊరిలో చాలా పొలాల్లో వ్యవసాయం చేయడం లేదు కదా. ఈ ఊరి ప్రజల అనుమతి తీసుకొని ఆ పొలాన్ని మేము తీసుకొని ఇక్కడ పరిశ్రమలు కట్టాలి అనుకుంటున్నాము. సరేనండి, వాళ్ళ అనుమతి తీసుకోండి. తర్వాత వాళ్ళు ఏం చెప్పారనేది నా దగ్గరికి వచ్చి మీరు చెప్పండి. మీరు ఈ ఊరు సర్పంచ్ కదా, మీకు చెప్పకుండా ఎలా చేస్తాను? అలాగే చేస్తానులేండి.
ఇక మరుసటి రోజు ఆ వ్యక్తొచ్చి సీతయ్యతో ఇలా అంటున్నాడు.
సీతయ్య గారు, మీ ఊర్లో పరిశ్రమ పెట్టడానికి ఎవరూ ఒప్పుకోవడం లేదు. వాళ్ళ ఇష్టమే నా ఇష్టమండి. ఇంకా మీరు వెళ్ళొచ్చు.
ఇక మరుసటి రోజు సీతయ్య రచ్చబండ దగ్గరికి ఊరి ప్రజలందర్నీ రమ్మని పిలిపించాడు.
మీరెందుకు ఒప్పుకోలేదు? అసలు పంట పండించడం లేదు కదా మీ పొలాల్లో. మీరెంత మంచి వ్యక్తో మాకు తెలుసు బాబు. మీరెప్పుడు మన ఊరి అభివృద్ధి కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఎవరికి కష్టం వచ్చినా వాళ్ళ అవసరాలు తీరుస్తూ ఉంటారు. కానీ మీ ఆలోచనలకు ఉపాయం అందించేవాళ్ళు లేకుండా పోయారు. అవును బాబు, ఆ ప్రభుత్వం నుంచి వచ్చిన వ్యక్తి మాకేం చెప్పాడంటే, మీ ఊరి సర్పంచ్ మిమ్మల్ని అడగమని చెప్పారు అని చెప్పాడు. అప్పుడే మాకు అర్థమైంది మా ఆలోచనకు మీరు కట్టుబడి ఉన్నారు అని. అందుకే మేమందరం ఒక నిర్ణయానికి వచ్చాము. అలానే గట్టి ఆలోచన కూడా చేశాము. మీరు మా కోసం ఎన్ని చేసినప్పుడు మేము కూడా మన ఊరి కోసం అలానే మీ ఆశ కోసం ఆలోచన చేయలేమా? మీరిలా మాట్లాడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయినా ఏంటి ఆలోచన? మన ఊరికి మంచి రహదారులు వేయించాలి. అలా వేయకపోతే దారి దొంగలు ఎక్కువైపోతున్నారు. అలానే మన ఊరిలో ఒక బడి ఉండాలి. మన ఊరి పిల్లలు చదువుకోవడానికి ఇంకో ఊరు వెళ్ళనవసరం లేకుండా మన ఊర్లోనే బడి ఉండేటట్లు మనం చెయ్యాలి.
అలాగే రైతులకు రాత్రి పాఠశాల కూడా ఉండాలి. ఈ రాత్రి పాఠశాల ఏంటి అని అనుకుంటున్నారా? ఉదయం మొత్తం రైతులు పొలంలో పనిచేస్తూ ఉంటారు. అలాగే వాళ్లకు చదువు రాక చాలా ఇబ్బంది పడతారు. ఉదాహరణకు ఎరువులు కొనడానికి దుకాణం దగ్గరికి వెళ్ళేటప్పుడు అది ఎప్పుడు తయారైంది, దాని ధర ఎంత అని తెలుసుకోలేకపోతున్నారు. ఏ పంటకు ఏ ఎరువు వాడాలి, ఎంత వాడాలి అనే అవగాహన లేక పంట నష్టం చూడాల్సి వస్తుంది. అదే ఆ రైతు గనక రాత్రి పాఠశాలకు వచ్చి అక్షరాలు నేర్చుకుంటే అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలానే మోసపోకుండా సరైన ధరకు ఎరువులు కొంటాడు.
సీతయ్య చెప్పిన మాటలకు ఊరి ప్రజలందరూ చప్పట్లు కొట్టారు గట్టిగా.
మరో మాట, నేను ఎకరం పొలాన్ని ఊరి ప్రజలందరికీ ఉపయోగించేలా చేద్దామని అనుకుంటున్నాను. అదేలా అయ్యా? ఆ ఎకరం పొలాన్ని తవ్వి ఒక చెరువులా మారుద్దాము. ఎండాకాలంలో నీరు సరిపోకపోతే ఈ పొలం నుండి పైపుల ద్వారా అందరి పొలాలకి నీరందేలా చేద్దాము. అలానే మీరు ఇంకో పని కూడా చేయాలి. అన్నీ నీరు ఉపయోగించే పంటలే కాకుండా నీరు తక్కువగా ఉపయోగించే పంటలు పండించండి. దాని ద్వారా మనకు పంట నష్టం తక్కువవుతుంది. అయ్యా, మరి మనం పండించిన పంటకు గిట్టుబాటు ధర ఎలా? చాలా మోసపోతున్నాం. తక్కువ ధరకు మన దగ్గర కొని దళారులు ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. నేనే ధాన్యం గోదామును ఊర్లో కట్టిస్తాను. అప్పుడు మనకు ఎలాంటి సమస్య ఉండదు. ఇంకా అందరూ అక్కడే ధాన్యాన్ని అమ్మవచ్చు, అది కూడా సరైన ధరకు. దీనివల్ల మనకు నష్టం కూడా రాదు. అలానే ప్రతి ఇంటికి ఒక చెట్టు ఉండేటట్లు చూడండి. అది కేవలం చెట్టు మాత్రమే కాదు, అది మన జీవనాధారం. మనం జీవించడానికి మంచి గాలినిస్తుంది. నా ఆలోచనకు మీ పనితనం తోడైతే మనం విజయం సాధిస్తాము.
సీతయ్య చెప్పిన మాటలు విన్న ఊరి ప్రజలందరూ కలిసికట్టుగా ఊరిలో ఒక బడిని నిర్మించారు. అలానే చాలా మంచి రహదారిని కూడా నిర్మించారు. సీతయ్య ఇచ్చిన ఎకరం పొలాన్ని తవ్వి చెరువులా మార్చేశారు. అలానే రైతులకు రాత్రి పాఠశాల కూడా పెట్టారు. రాత్రి పాఠశాల పెట్టినప్పట్నుండి అందరూ రైతులు హాజరయ్యి అక్షరాలు నేర్చుకున్నారు. అలా ఆ ఊరి సర్పంచ్ సహకారం, సలహాలతో ఊరి ప్రజలందరూ ఒకే మాటతో తమ ఊరిని అభివృద్ధి చేసుకున్నారు. ఈ కథలోని నీతేంటంటే, సమస్య ఏదైనా తెలివితో ఐక్యంగా పనిచేసి పరిష్కారం కనుగొంటే గ్రామం అభివృద్ధి చెందుతుంది. మన సమస్యలను మనమే పరిష్కరించుకుంటే మన స్వయం అభివృద్ధి సాధించగలం.